అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారంలో అభివృద్ధి చూసి మీ వద్దకు రావడం అంటూ జరుగుతుంది. మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకోబోతున్నారు. వ్యాపారం మరియు చదువులో చాలా ముందుకు సాగుతారు. ఆఫీసులో ఈరోజు మీకు చాలా అద్భుతంగా గడవబోతుంది. మీకు సరైనటువంటి వారు దొరుకుతారు. స్నేహం చేయడం జరుగుతుంది. ఈ సమయం మీకు పూర్తిగా ఈరోజు అందే అవకాశాలు ఉన్నాయి. మీరు మంచిగా అనుభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. కంపెనీలను మీరు మంచి మంచి కంపెనీలను చేరడం ద్వారా ఉద్యోగాలు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. దీని కారణంగా మీరు మార్కెట్లో గౌరవించబడతారు. స్టాక్ మార్కెట్లో డబ్బును పెట్టుబడి పెట్టాలనుకుంటే కొంచెం ఆలోచించిన తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టండి. ఇది మిమ్మల్ని చాలా సంతోషపరుస్తుంది. ఇక పరిహారంలో పసుపు వస్తువులను దానం చేయటం వలన మీకు చాలా మేలు అనేది కలుగుతుంది. మీకు విదేశీ పర్యటనల విదేశీ పరిచయాలు పెరుగుతాయి, పురోగతి లభిస్తుంది. మరియు పిల్లల చదువుల విషయంలో కూడా చాలా లబ్ధి అనేది చేకూరుతుంది. ఎవరైతే విదేశాలలో వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్న వారు అయితే ఉన్నారో వారికి మంచి లాభాలు అనేవి జరుగుతాయి. వారు అనుకున్నది నెరవేరే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఈ రోజు ఎంతో ఇష్టమైనటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. బంధుమిత్రులతో మర్యాద మన్ననలు అందుకుంటారు. స్థిరాస్తుల కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి దైవ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ రోజు చూసినట్లయితే కొన్ని మీ పరిసరాల్లో చర్చకు రావడం జరుగుతుంది మీ గురించి. లే ఈ రోజు ఒకరి నుండి మీరు మంచి సమాచారాన్ని అందుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలోని ప్రజలందరూ కూడా మతపరమైనటువంటి ప్రయాణానికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైన పనులను తీవ్రంగా చేయండి. ప్రేమికుల అమ్మాయిలు కలుసుకునే అవకాశం లభిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా గుండెలో మీ గుండె సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేస్తూ ఉండాలి. బీపీ, షుగర్ టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. లో బీపీ ఉండకుండా చూసుకోండి ఈ రోజు. ఇక ఈ రోజు సాయంత్రం చాలా పనులు మీరు చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు వారి అధ్యయనాలపై దృష్టి పెట్టడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా కండరాలలో నొప్పి అనేది పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం తర్వాత సరిగ్గా కనిపిస్తుంది. ఎలాంటి కదలికలు చేయడం ద్వారా సమయం మరియు డబ్బు అనేది నాశనం అవుతుందో ఈ రోజు మీరు తెలుసుకోవడం అంటూ కూడా జరుగుతుంది. ఈ రోజు మరి ఈ రాశి వారికి చూసినట్లయితే ఆదాయం విషయంలో మరి ఈ యొక్క రాశి వారికి kumbha rasi వారికి ఆదాయం విషయంలో పద్నాలుగు మరియు వ్యయం విషయంలో కూడా పద్నాలుగుగానే ఉంది. కాబట్టి వీరు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. మరియు కొత్త ఇంటి కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అయితే కాస్త ఇబ్బందులు అనేవి జాప్యం అనేవి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ధనం అయితే విపరీతంగా ఖర్చు అయ్యే విధంగానే ఉంది. ఎంత విపరీతంగా ధనం చేతికి అందుతుందో అంత విపరీతంగా ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే కొత్త ఇంటి కోసం ఎవరైతే ఆ నిర్మాణాన్ని ప్రయ మరి ప్రవర్తిస్తున్నారో, వారు ఏ విధంగా అయితే కొత్త గృహ నిర్మాణం చేపట్టాలని చూస్తున్నారో వారికి వారి కోసం చూసినట్లయితే ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. మరి ఇంటి నిర్మాణాలలో ఏ విధమైనటువంటి జాప్యం అనేది జరగకుండా ఉండాలంటే మీరు ఈరోజు ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేపట్టాల్సి ఉంటుంది. మరియు ప్రభుత్వ పథకాల్లో కూడా కాస్త జాప్యం అనేది జరుగుతుంది. కానీ ఆఖరికి మీరు కొత్త ఇల్లు అనేది పొందడం మాత్రము ఖచ్చితంగా జరిగేటటువంటి అవకాశాలు మాత్రం ఉన్నాయి. లక్కీ సంఖ్య యాభై మరియు లక్కీ కలర్ మరి సున్నం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.